చికెన్ ప్రియులకు బ్యాడ్ న్యూస్. గత కొన్ని రోజులుగా చికెన్ ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. వారం రోజుల్లోనే చికెన్ ధరలు కొండెక్కి కూర్చున్నాయి. కొండెక్కి కూర్చున్న కోడికూర ధరలపై ఫోకస్. ఎండలతో పాటు చికెన్ రేట్లు కూడా మండిపోతూ సామాన్యులను బెంబేలెత్తిస్తున్నాయి. గత వారంలో కిలో చికెన్ స్కిన్ లెస్ ధర రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. ఇక విత్ స్కిన్ అయితే కేవలం నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే. కాగా ఇప్పుడు కిలో చికెన్ ధర పెడితే గ్రామాలలో అరకిలో మటన్ వచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మార్కెట్లో కిలో చికెన్ స్కిన్లెస్ మూడు వందల రూపాయల వరకు పలుకుతుంది. స్కిన్తో అయితే రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. పెరిగిన చికెన్ ధరలు చూసి చికెన్ ప్రియులు నోరెళ్లబెడుతున్నారు.
ఈ సమ్మర్ పీరియడ్లో చికెన్ ధర పెరగడానికి కారణం ఏంటంటే ఎండలు బాగున్నాయి కాబట్టి అక్కడ ఉన్న కోళ్ళ ఫారం వాళ్ళు పెంచడం ఇబ్బంది. ఈరోజు ఇప్పుడు ఏప్రిల్ నెల ఇట్లా ఉంది, రేపు మే నెల ఇంకా తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికి ఎండలే కారణమని మనకు అర్థమవుతుంది. దానికి మనం ఇప్పుడు కస్టమర్ కూడా ఇబ్బందికరంగా తినాలంటే ఇప్పుడు పిరమైపోయింది కాబట్టి ఈ ఎండలు తోటి తట్టుకోలేక మనుషులు కూడా జాగ్రత్త తీసుకోవడం మంచిది. దాంతోపాటు ఈ అక్కడ పెంచడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ కోళ్ళు చచ్చిపోతున్నాయి, దాంతోపాటు అందుబాటులో లేకుండా అయిపోతున్నాయి కాబట్టి పిరమైపోయింది.
వారంలోనే ధరలు ఇంతలా పెరగటం చూసి ఆశ్చర్యపోతున్నారు. ఓవైపు చికెన్ ధరలు అమాంతంగా పెరిగిపోతుంటే మరోవైపు నిన్న మొన్నటి వరకు పెరుగుతూ పోయిన కోడిగుడ్ల ధరలు మెల్లిగా తగ్గుముఖం పట్టాయి. గత వారంలో ఏడు రూపాయలు పలికిన కోడిగుడ్డు ప్రస్తుతం రిటైల్ మార్కెట్లో ఐదు రూపాయలు పలుకుతుంది. అయితే కోడిగుడ్ల ధరలు ఇంతకన్నా తగ్గే ఛాన్స్ లేదని పౌల్ట్రీ రైతులు చెబుతున్నారు. అయితే చికెన్ ధరలు మాత్రం ఎండలు పెరిగే కొద్దీ మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఎండలు పెరుగుతుంటే కోళ్లు చనిపోయే ప్రమాదం ఉందని, దీంతో కోళ్ల లభ్యత తగ్గి చికెన్ ధరలు పెరిగే అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. చికెన్ రేట్లు పెరగడానికి కోళ్ల దాణా ధరలు పెరగటం కూడా ఓ కారణంగా చెప్తున్నారు పౌల్ట్రీ రైతులు.
అదే సమ్మర్ కాబట్టి ఎండల ఎండల విపరీతమైన ఎండలతోటి రేట్లు తగ్గడం కానీ పెరగడం కానీ జరుగుతుంటాయి. కోళ్ళు షార్టేజ్ ఉంటాయి ఇప్పుడు ఎండాకాలం, ఎందుకంటే చనిపోతుంటాయి కాబట్టి ఎక్కువ రైతులు సాధలేకపోతుంటారు కోళ్ళను. దానివల్ల రేటు మార్పిడి అనేది జరుగుతుంటాయి, పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి. ఈ వారంలో కొంచెం పెరిగి ఉన్నాయి, ఇప్పుడు తగ్గి ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు ఉంది క్యాజువల్. అంటే ఇంకా పెరిగే మే నెల ఇంకా ముందుంది కాబట్టి పెరిగే అవకాశాలు ఉంటాయి.
కోళ్ల దాణా ధరలలో పెరుగుదల కారణంగా ఉత్పత్తి ఖర్చులు గణనీయంగా పెరిగాయని, కోళ్ల దాణాలో ఉపయోగించే సోయా, మొక్కజొన్న వంటి పంటల దిగుబడి పడిపోవడంతో మార్కెట్లో వీటి ధర పెరగటంతో చికెన్ రేట్లు కూడా అమాంతంగా పెరిగిపోయాయి. వేసవిలో నీటి కొరత, తీవ్రమైన వేడి కారణంగా పౌల్ట్రీ ఫామ్లలో ఉన్న కోళ్లు మృత్యువాత పడుతున్నాయని, దీంతో కోళ్ల పెంపకం చాలా కష్టమైపోయిందని చెప్తున్నారు.
చికెన్ తినడానికి సామాన్య ప్రజలకు కూడా రేట్లు రెండు వందల అరవై నుంచి ఎనభై డెబ్బై మధ్యలో కూడా కొద్ది రోజులు నడిచింది. ఇప్పుడు కేవలం ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు నడుస్తుంది. మళ్ళీ కాబోయే పది పదిహేను రోజుల్లో కూడా ఈ కోళ్ళ ప్రభావం ఏంటంటే ఎండాకాలం కాబట్టి ఫీడింగ్కు సంబంధించి లేకపోతే ఎండ ప్రభావం కూడా వాళ్ళకు వ్యాక్సిన్ పరంగా కూడా అవి తట్టుకోలేని పరిస్థితులు ఉంది కాబట్టి ముందు కూడా పెరిగే అవకాశం ఉంది. కానీ మన మామూలుగా ప్రజలు, సామాన్యమైన ప్రజలకు మనం తినే పరిస్థితిలో కూడా లేదు, అందుబాటులో లేని రేట్లు కూడా వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా మెయింటెనెన్స్ లేదు అంటారు, కోళ్ళు చనిపోతున్నాయి అంటారు. దీనివల్ల కొంచెం ఎండకు మెయిన్ ప్రభావం ఎండ ప్రభావం ఉంది అని కూడా వాళ్ళు.
దీంతో కోళ్ల సరఫరాపై తీవ్ర ప్రభావం పడిందన్నారు. అదనంగా పెరిగిన రవాణా ఖర్చులు కూడా ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయని తెలుస్తుంది.